4 సంవత్సరాల వయస్సులోనే సినిమా రంగంలో అడుగుపెట్టింది కీర్తన గారు. ఆమె కర్ణాటక ఫిలిం ఇండస్ట్రీలో మంచి ఇమేజ్ ఉన్నప్పుడు సినిమా రంగానికి గుడ్ బై చెప్పి ఆమె సివిల్స్ ఎగ్జామ్ రాసి 5 సార్లు ఫెయిల్ అయినా కూడా 6వసారి ఎగ్జామ్ పాస్ అయి ఆమె ఏకంగా కలెక్టర్గా మారిన కీర్తన గారు. తుముకూరు డిస్టిక్ వసగేరి గ్రామానికి చెందిన కీర్తన గారు మంచి పట్టు ఉన్న హీరోయిన్. ఆమె కర్పూರದ గొంబె సినిమాతో మొదలుకొని ఆమె 32 సినిమాలకు పైగా తీసింది. అంతేకాదు, టీవీ షోలో గంగా యమున, హబ్బా, లేడీ కమిషనర్ లాంటి అనేక సీరియల్స్లో ఆమె తీసి మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఆమె బుల్లి తెర మీద, వెండి తెర మీద మంచి ఇమేజ్ ఉన్నప్పుడు, ఆమెకు మంచి అవకాశాలు వస్తున్నప్పుడు, మంచి హీరోయిన్గా పట్టు ఉన్నప్పుడు ఆమె సినిమా రంగానికి గుడ్ బై చెప్పి ఆమె చదువు మీద ధ్యాస పెట్టింది. ఆమె 2011లో Karnataka state of administrative exam రాసి ఆమె ఒక ఆఫీసర్గా మారింది. ఆఫీసర్గా ఉద్యోగం చేసిన తర్వాత 2 సంవత్సరాలు ఉద్యోగం చేసింది. తర్వాత ఆమె మనసులో ఎలాగైనా సరే నేను సివిల్స్ రాయాలని చెప్పేసి మనసులో గోల్ పెట్టుకునింది. ఆమె ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి ఆమె సివిల్స్ మీద ఎగ్జామ్ రాయడం మొదలుపెట్టింది. మొదటిసారి ఎగ్జామ్ రాసింది, ఫెయిల్ అయింది. రెండవసారి ఎగ్జామ్ రాసింది, ఫెయిల్ అయింది. ఈ విధంగా 5 సార్లు ఎగ్జామ్ రాసినా కూడా ఫెయిల్ అయింది. కానీ 6వసారి పాస్ అయి 167 ఆల్ ఇండియా ర్యాంక్ తెచ్చుకొని ఆమె కర్ణాటకలోనే మాండ్యా డిస్టిక్లో ఆమె ఏకంగా కలెక్టర్గా మారింది కీర్తన గారు. ఒక్కసారి ఆలోచించండి, మనం సినిమా రంగంలోనే కాదు ఎడ్యుకేషన్ రంగంలో కూడా మంచి ఇమేజ్ సాధించలేకపోతున్నాం. ఆమె 4 సంవత్సరాల నుంచి సినిమా రంగంలో ఉండి కూడా అక్కడ సినిమా రంగంలో న్యాయం చేసుకుంటూ ఆమె చదువును పూర్తి చేసుకుంటూ ఆమె ఇమేజ్ దెబ్బతినకుండా, ఆమె యొక్క మనసు డిస్టర్బ్ చేసుకోకుండా, అదేవిధంగా ఏకాగ్రతతో ఎటువంటి చెడు అలవాటుకు లోను కాకుండా ఆమె యొక్క ఎడ్యుకేషన్ను, సినిమా రంగాన్ని, వ్యక్తిగత జీవితాన్ని కూడా కాపాడుకుంటూనే ఆమె ముందుకొచ్చింది కీర్తన గారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక హీరోయిన్ అంటే కర్ణాటక స్టేట్లో మంచి పట్టు ఉన్న హీరోయిన్ అంటే ఈ విధంగా ఉంటుంది. కానీ అలాంటి హీరోయిన్ ఉద్యోగానికి, హీరోయిన్ ఇమేజ్కు, సినిమా రంగానికి గుడ్ బై చెప్పి ఆమె 5 సార్లు ఫెయిల్ అయినా కూడా తర్వాత మళ్ళీ ప్రయత్నం చేసి ఆమె ఏకంగా కలెక్టర్గా మారింది. మనం ఒక్కసారి రాస్తాం, 2 సార్లు రాస్తాం, మూడవసారికి ఎగ్జామ్ ఫీజు కట్టము, బుక్స్ ముట్టుకోం. కానీ ఎవరైతే పట్టు వదలకుండా కంటిన్యూగా చేయగలుగుతారో అటువంటి వారు మాత్రమే ఉద్యోగం సాధిస్తారు. కీర్తన గారు 4 సంవత్సరాల వయస్సులోనే సినిమా రంగంలో ఎంటర్ అయిన తర్వాత కూడా ఆమె ఏకంగా ఇప్పుడు ప్రస్తుతం కర్ణాటక మాండ్య డిస్టిక్లో ఆమె సివిల్స్ ఎగ్జామ్ రాసి ఐఏఎస్గా మారిందంటే ఆమె యొక్క పట్టుదల, ఆమె యొక్క దృఢ సంకల్పం ఒక్కసారి ఆలోచించండి. ఎటువంటి వారైనా సరే మనసులో గోల్ పెట్టుకొని చెడు మార్గాన్ని ఎంచుకోకుండా, మనసు చెడిపోకుండా చదువు మీద ధ్యాస పెట్టి మీరు ఏ పని చేసినా కూడా మీ యొక్క విజయానికి ఖచ్చితంగా సాధిస్తారు. ఎప్పుడైతే మీరు చెడు అలవాటుకు బానిస అయిపోతారో, మీ మనసును మీ కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నారో అప్పుడు మాత్రమే మీ జీవితం మీ చేతులారా నాశనం అవుతుంది.